దిల్లీ మద్యం విధానంపై ఈడీ, సీబీఐ కేసులో బెయిల్పై విడుదలైన BRS MLC కవిత దాదాపు 5 నెలల తర్వాత హైదరాబాద్ వచ్చారు. ఢిల్లీ నుంచి శంషాబాద్ విమానాశ్రయం చేరుకున్న కవితకు BRS శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. సోదరుడు BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR, మాజీ మంత్రి హరీష్ రావు, BRS నేతలు, కుటుంబ సభ్యులు కవితతో కలిసి హైదరాబాద్ వచ్చారు. శంషాబాద్ విమానాశ్రయంలో BRS కార్యకర్తలు కవితపై పూలవర్షం కురిపించారు. కార్యకర్తలకు పిడికిలి బిగించి అభివాదం చేసిన కవిత జై తెలంగాణ అంటూ నినాదాలు చేశారు. విమానాశ్రయం నుంచి బంజారాహిల్స్లోని నివాసానికి వెళ్లిన ఆమె తన నివాసంలో దేవుడికి నమస్కారం చేసి భర్త అనిల్ పాదాలకు నమస్కరించారు. తర్వాత తల్లి ఆశీర్వాదం తీసుకున్నారు. అనంతరం తన సోదరుడు కేటీఆర్కు రాఖీ కట్టారు. ఇంట్లోకి వెళ్లే ముందు మీడియాతో మాట్లాడిన కవిత కడిగిన ముత్యంలా అపవాదుల నుంచి బయటపడతానని చెప్పారు.
చరిత్రలో ఎప్పుడైనా న్యాయం, ధర్మం గెలిచినటువంటి దాఖలాలే మనం చూసినాం, విన్నాం. అది భారతదేశ చరిత్ర అయినా తెలంగాణ చరిత్ర అయినా న్యాయబద్ధమైనటువంటి పోరాటం, ధర్మ పోరాటం ఎప్పుడు కూడా విజయం సాధిస్తుంది. ఎటువంటి తప్పు చేయలేదు కాబట్టి ఖచ్చితంగా ఒకరోజు న్యాయం గెలుస్తుంది, ఒకరోజు ధర్మం గెలుస్తుంది, నిజం నిలకడ మీద తెలుస్తుంది అని చెప్పి తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తూనే ఉంటాం. ప్రజాక్షేత్రంలో ఇంకా బలంగా పనిచేస్తాం. కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అనేక పోరాటాల్లో కూడా పాల్గొంటాం. అల్టిమేట్ గా ఏ తప్పు చేయనటువంటి నేను కడిగిన ముత్యంలా ఈ అపవాదులన్నిటి నుంచి కూడా బయటకు వస్తాననేటటువంటి విశ్వాసం నాకున్నది.